Hello, hi, నమస్తే అందరికీ. అందరు బాగున్నారు అనుకుంటున్నాను. సో ఈరోజు వచ్చేసి నేను ఈ వ్లాగ్లో గుంతకల్ వచ్చాను. గుంతకల్లో ఉన్న మేరీమాత చర్చికి వచ్చాను. చూడొచ్చు ఇక్కడ. సో లోపలికి వెళ్ళి లోపల చూద్దాం మొత్తం కూడా అంతా కూడా. సో రైల్వే స్టేషన్ రోడ్ ఇదనమాట. ఈ లోపల ఇక్కడ నుండి మేము ఇటు వచ్చాము. వచ్చిన తర్వాత ఇక్కడ church చూడొచ్చు, ఇక్కడ mary matha church. సో ఈ విధంగా ఆర్చ్ ఉంది ఇక్కడ. ఇక్కడ మేరీమాత విగ్రహం ఉంది. సో ఇక్కడ వచ్చి పేరుందనమాట, గుంతకల్లు ఆరోగ్య మాత మా కొరకు ప్రార్థించండి అని. సో లోపలికి ఎంటర్ అయిన తర్వాత లెఫ్ట్ సైడ్ చూడొచ్చు ఇక్కడ. సో దేవుడివి అన్నీ కూడా విగ్రహాలు పెట్టారు ఇక్కడ చూడొచ్చు. ఇక్కడ దేవుడు ప్రేయర్ చేస్తున్నట్టు ఒక విగ్రహం ఉంది ఇక్కడ. సో ఇవన్నీ కూడా డిఫరెంట్ డిఫరెంట్ పోజెస్ పెట్టి దేవుడివి సిలువ వేస్తున్నట్టు, ఆ పక్కన సైనికులు ఈ విధంగా ఉన్నాయి ఇక్కడ. ఇక్కడ చూడొచ్చు, దేవుడు కింద పడిపోయిన ఫస్ట్ టైం అది చూపిస్తున్నారు. ఇంకా దేవుడు మేరీమాతని వాళ్ళ మదర్ని కలిసినప్పుడు అక్కడ ఇవి చూపిస్తున్నారు విగ్రహాలు ఇక్కడ. ఇక్కడ దేవుడు సిలువ మోస్తున్నప్పుడు సీమోన్ తీసుకున్నది, హెల్ప్ చేస్తున్నది ఇక్కడ చూపిస్తున్నారు. ఇక్కడ వచ్చేసి దేవుడు సిలువ మోస్తున్నప్పుడు ఆ యొక్క ఫేస్ తన బట్టకి అంటుకున్నది చూపిస్తున్నారు ఇక్కడ. ఇది వచ్చేసి రైట్ సైడ్. రైట్ సైడ్ చూడొచ్చు, అన్నీ కూడా పిల్లలవి స్కూల్ లాగా, ఇంకా ఇక్కడ గ్రౌండ్, ఇంకా స్టేజ్ అవన్నీ ఉన్నాయన్నమాట ఇక్కడ. అక్కడ వచ్చేసి ఏదో గుంతకల్ది మీడియం హై స్కూల్ అని చెప్పేసి అక్కడ ఒకటి ఉంది. సో ఇది ఎంట్రన్స్ అనమాట. సో లెఫ్ట్ రైట్ చూసిన తర్వాత మనము మెయిన్ ఇక్కడ ఎంట్రన్స్ ఇక్కడ చూడొచ్చు. ఇక్కడ దేవుడు సెకండ్ టైం పడిపోయినప్పుడు చూపించే ఒక డెమోలాగా విగ్రహంలో పెట్టారు ఇక్కడ. ఇక్కడ కూడా మేరీమాత జీసస్ తోటి మాట్లాడుతున్న విగ్రహాలు ఇక్కడ చూపిస్తున్నారు. సో ఈ విధంగా ఇక్కడ మధ్యలో నుంచి మనము ముందుకు వెళ్ళిన తర్వాత church ఈ విధంగా చూడొచ్చు.
సో ఇక్కడ వచ్చేసి ఫుట్ ఓవర్ బ్రిడ్జ్ ఉంది. ఇక్కడ మీకు జూమ్ చేస్తాను. ఇక్కడ ఫుట్ ఓవర్ బ్రిడ్జ్ ఉంది. సో యాక్చువల్గా లోపల స్టేషన్కి వచ్చే వాళ్ళు ఇక్కడ మెయిన్ రోడ్ ఉంటుంది. ఇక్కడ ఆ స్టేషన్కి వచ్చే వాళ్ళు ఇక్కడ నుంచి నడుచుకుంటూ రావచ్చు. సో మేము వచ్చేసి కార్లో వచ్చాం కాబట్టి అటు మొత్తం తిరిగి ఇటు నుంచి అక్కడ కార్ పార్కింగ్ చేసి బయట గేట్ దగ్గర ఇక్కడ లోపలికి వచ్చాం అనమాట. చూడొచ్చు సరౌండింగ్స్, church సరౌండింగ్స్ వచ్చేసి ఇక్కడ ఇట్లా ఉంది. సో లెఫ్ట్ సైడ్ అక్కడ విగ్రహాలది చిన్నగా ఉంది, అది చూపిస్తాను తర్వాత మీకు. సో ఇక్కడ వచ్చేసి church ఉంది, ఆరోగ్య మాత పుణ్యక్షేత్రం ఉంది, our lady of health shrine అని ఉందన్నమాట, గుంతకల్ అని. సో పైన చూడొచ్చు. సో ఈ విధంగా ఉంది మొత్తం కూడా. సో అదేవిధంగా రైట్కి చూసుకుంటే సో ఇక్కడ కూడా చూడొచ్చు. ఇక్కడ సో కొండలాగా ఒకటి పెట్టి దాని లోపల మేరీమాత విగ్రహము ఇంకా అవన్నీ కూడా పెట్టారు ఇక్కడ. సో ఇక్కడ కూడా ఇక్కడ స్తంభం చూడొచ్చు. ఇక్కడ ఇది కూర్చోడానికి చైర్స్ అవన్నీ వేసిర్రు. ఇక్కడ చూస్తే ఇక్కడ విగ్రహం ఉంది, అక్కడ ఒక విగ్రహం ఉంది. అదేవిధంగా ఇక్కడ చూడొచ్చు, ఇక్కడ ప్రేయర్ చేసుకోవడానికి ఇక్కడ ప్లేస్ ఉంది ఇదంతా కూడా. సో ఇక్కడ నుంచి బ్యాక్ సైడ్ చూడొచ్చు, ఇక్కడ కూడా గేట్ ఉంది లోపలికి వెళ్ళడానికి. ఇక్కడ వచ్చేసి చర్చికి మనం రైట్ సైడ్ చూడొచ్చు ఇక్కడ. సో గ్రానైట్ రాయి తోటి ఇక్కడ చెక్కినది ఒకటి క్లియర్గా పెట్టినమాట ఈ యొక్క church చరిత్ర వచ్చేసి ఇక్కడ. సో ఇక్కడ చూడొచ్చు ఈ యొక్క ఇద్దరు పిల్లలు వచ్చేసి సో ఫస్ట్ మేరీమాతను చూసిరంట. చూసినప్పుడు సో అప్పటి నుంచి వీళ్ళు మాయమైపోయారని చెప్పేసి ఉంది. సో అందులో ఒక పిల్లోడికి 12 సంవత్సరాల నుండి నీలి రంగు కళ్ళు ఉన్నాయని చెప్పేసి ఇందులో క్లియర్గా రాసి చెప్తున్నాను అనమాట. సో అప్పటి నుంచి ఈ యొక్క చర్చికి మహిమలు ఉన్నాయని చెప్పేసి ప్రతి ఒక్కరు మొక్కునే ప్రతిదీ జరుగుతుందని చెప్పేసి ఇక్కడ వచ్చి కోరుకుంటారు అనమాట. ఈ యొక్క చరిత్ర మొత్తం కూడా మీకు ఇక్కడ క్లియర్గా పెడుతున్నాను, సో చూసి చదువుకోవచ్చు మీరు. సో ఆ ఇద్దరు పిల్లల పేరు వచ్చేసి శ్రీనివాస్, రాజు అనమాట. ఇది వచ్చేసి గుంతకల్ ఆరోగ్య మాత మా కొరకు ప్రార్థించండి అని చెప్పి పెట్టారు అనమాట. కింద చూడొచ్చు, కింద ఏవైతే ఈ స్టోన్స్ పెట్టించారో ఆ యొక్క డోనర్స్ నేమ్స్ ఉన్నాయన్నమాట ఇక్కడ. సో ఇంగ్లీష్లో కూడా పెడుతున్నారు, మనం చూసుకోవాలనుకుంటే చూడొచ్చు. మదర్స్ మేరీ ఆపరేషన్ గుంతకల్ అని ఉంది ఇక్కడ. ఇక్కడ వచ్చేసి ఈ విధంగా ఉంది మొత్తము.
ఇది వచ్చేసి మొత్తానికి చర్చికి బ్యాక్ సైడ్ అనమాట. సో ఈ విధంగా కనిపిస్తుంది మనకు, గోపురం లాగా పైన ఉంది. మెయిన్ ఇది మెయిన్ ఇక్కడ సైడ్ స్టేజ్ అనమాట ఇక్కడ సైడ్ వచ్చేసి. సో church వచ్చేసి ఈరోజు లాక్ చేసేసారు అనమాట. ఓన్లీ సండే పూట మాత్రమే ఉంటుందంట లోపలికి వెళ్ళి ప్రేయర్ చేసుకోవడానికి. సో లోపలికి వెళ్ళి చూడలేకపోయాను నేనైతే. సో నెక్స్ట్ టైం ఎప్పుడైనా మళ్ళీ వచ్చినప్పుడు సో లోపల చూపించడానికి ట్రై చేస్తాను ఇంకొక బ్లాగ్లో. సో ఏ విధంగా ఉందో స్టేషన్కి వెళ్ళే రోడ్ ఇది. అక్కడ రోడ్ నుంచి మనం అక్కడ దిగిపోయినాం అనుకో, ఇక్కడ నుంచి ఫుట్ ఓవర్ బ్రిడ్జ్ ఉంటుంది, ఇక్కడ నుంచి రావచ్చు అనమాట. సో ఇక్కడ నుంచి వచ్చి ఇక్కడ ఈ ఎంట్రన్స్ నుంచి రావచ్చు అనమాట ఇక్కడ. సో ఇక్కడ ఎంటర్ అవ్వగానే ఈ ఎంట్రన్స్ నుంచి మనము ఈ విధంగా చూడొచ్చు ఇక్కడ. సో విగ్రహం పెట్టి ఇక్కడ ఉందన్నమాట ఇక్కడ. సో ఇదే అండి mary matha church వచ్చేసి గుంతకల్ది. సో లాక్ వేసినందుకు మేము వెళ్ళలేకపోయాము. సో ఈరోజు వచ్చేసి నేను యాక్చువల్గా మేము వచ్చేసి థర్స్డే వచ్చాము. సో కుదరలేదు లోపలికి వెళ్ళడానికి, ఓన్లీ సండే మాత్రమే ఉంటుందంట. సో మీరు ఎప్పుడైనా వచ్చి విజిట్ చేయాలనుకుంటే చేయొచ్చు. ఇంతే అండి. సో వీడియో క్లోజ్ చేస్తున్నాను. సో లైక్ చేసి, షేర్ చేసి, కమెంట్ చేయండి. Thanks for supporting me. Thank you.